పవన్ కళ్యాణ్ గారిని స్ఫూర్తిగా తీసుకొని ప్రతి విద్యార్థి విద్యారంగంలో రాణించాలని డిసిసిబి చైర్మన్ కాకినాడ జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ తుమ్మల రామస్వామి బాబు గారు తెలిపారు. శుక్రవారం పిఠాపురం నియోజకవర్గం పిఠాపురం ఆర్ఆర్ బీహెచ్ఆర్ ప్రభుత్వ కళాశాల పాఠశాల నందు ఏర్పాటు చేసిన తల్లిదండ్రుల ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశంల కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. విద్యార్థి దశ నుంచే మంచి అలవాట్లు క్రమశిక్షణ నేర్చుకోవాలని తద్వారా మీరు చదివిన స్కూల్కి మీ తల్లిదండ్రులకు మంచి పేరు ప్రఖ్యాతలు లభిస్తాయని తెలియజేశారు. కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో తల్లిదండ్రులు విద్యార్థులు ఉపాధ్యాయులని ఒకచోట కలిపే ప్రయత్నం చేసి ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేయడంతో ఉపాధ్యాయులు మరియు తల్లిదండ్రులు మధ్య సఖ్యత పెరుగుతుందని తెలిపారు. అదేవిధంగా పిఠాపురం పట్టణంలో ఉన్న విద్యార్థులకు పిఠాపురం నియోజకవర్గం ఎమ్మెల్యే కొణిదెల పవన్ కళ్యాణ్ అందజేసిన క్రీడా కిట్లను ప్రతి ఒక్కరూ వినియోగించుకొని ప్రతి ఒక్కరూ ఆరోగ్యవంతంగా ఉండి ఉన్నత స్థాయికి వెళ్లాలని తెలియజేశారు.
ఒక ఈ బంగారు ముద్ద ఒక మంచి ఆకారం రావడానికి అవకాశం ఉంది. కాబట్టి గడియారంలో రెండు ముళ్ళుంటాయి. ఏ ఒక్క ముళ్ళు తప్పు చూపెట్టినా ఆ సమయం మనకి తప్పు సమయం వస్తుంది. తండ్రి ఒక ముళ్ళు అయితే తల్లి ఆ గడియారంలో ఇంకొక ముళ్ళు అయితే ఆ రెండు ముళ్ళు సరి అయిన సమయంలో తిరిగితేనే మనకు సరి అయినటువంటి సమయం తెలుస్తుంది. అలాగే మీరిద్దరూ తల్లిదండ్రులిద్దరూ కూడా పిల్లల యొక్క భవిష్యత్తు కోసం ప్రతి క్షణం ఆలోచన చేసి మీరు మన పిల్లలు ఏం చదువుకుంటా ఉన్నారు, ఏం చేస్తా ఉన్నారు, స్కూల్కి ఏ సమయంలో వెళ్తా ఉన్నారు, ఏ సమయంలో వస్తా ఉన్నారు. అలాగే మనకి లోకేష్ గారు విద్యాశాఖ మంత్రి అయిన తర్వాత మరి ప్రతి స్కూల్లో కూడా ప్రోగ్రెస్ రిపోర్ట్ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఆ ప్రోగ్రెస్ రిపోర్ట్ కూడా మీరందరూ చెక్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ ప్రోగ్రెస్ రిపోర్ట్ చూసుకుని మన పిల్లలకి ఏ విధంగా ఏ సబ్జెక్ట్ లో మార్కులు వస్తా ఉంటాయి, ఏ సబ్జెక్ట్ లో మార్కులు తక్కువ వస్తా ఉంటాయి, అవన్నీ కూడా తల్లిదండ్రులుగా మీదే బాధ్యత తప్పించి కేవలం అధ్యాపకుల మీదే మనం మొత్తం బాధ్యత పెట్టి తర్వాత బాధపడవలసినటువంటి అవసరం లేదు. కాబట్టి ఈ రోజు మిమ్మల్ని అందరినీ కోరుకుంటా ఉన్నా, మన అందరూ అదృష్టం ఈ నియోజకవర్గానికి మరి ఈ దేశానికి యువతే వెన్నెముక అనేటువంటి నమ్మే నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఈ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తా ఉన్నారు. కాబట్టి అటువంటి నాయకుడు ప్రాతినిధ్యం వహించేటువంటి నియోజకవర్గం మరి బంగారు భవిష్యత్తు ఉండాలి పిల్లల కోసం అనేటువంటి అనేకమైనటువంటి కార్యక్రమాలు తీసుకుంటా ఉన్నారు. ఓ పక్కన డిప్యూటీ సీఎం గా పిఠాపురం నియోజకవర్గ శాసనసభ్యుడిగా పవన్ కళ్యాణ్ గారు, ఒక పక్క విద్యాశాఖ మంత్రిగా మరి లోకేష్ గారు ఇప్పుడు ఆ పిల్లలందరికీ కూడా బంగారు భవిష్యత్తు ఉండాలని మరి ఇంత స్థలదాత వారు కూడా మరి ఎందుకోసం మరి దాతలు ముందుకొచ్చి ఇంత సాయం చేస్తా ఉన్నారు. మన రాష్ట్రంలో మన దేశంలో మీరందరూ బాగుపడాలి. మీకు అనేక ఇప్పుడు పూర్వం అయితే ఆడపిల్లలకి అవకాశాలు తక్కువ ఉండే, ఈరోజు ఆర్మీలో కూడా మరి ఆడవారు పనిచేస్తా ఉన్నారు, ఎయిర్ ఫోర్స్ లో పనిచేస్తా ఉన్నారు. మరి అనేకమైనటువంటి కార్యక్రమాల్లో మరి మహిళలు పెద్ద ఎత్తున చదువుకుని మీరు ముందుకు రావాలి. మీ పాఠశాల ఉపాధ్యాయ ఉపాధ్యాయులకి అలాగే తల్లిదండ్రులకి మీ మీద ఎన్నో ఆశలు పెట్టుకుని ఉన్నటువంటి తల్లిదండ్రులకి ఎక్కడా చెడ్డ పేరు తీసుకురాకుండా, ఈ రోజుల్లో సెల్ ఫోన్ వచ్చింది. మరి డిప్యూటీ సీఎం గారి తరఫున, పవన్ కళ్యాణ్ గారి తరఫున వారందరికీ పేరు పేరున మెగా పేరెంట్స్ డే దినోత్సవ శుభాకాంక్షలు. అలాగే ఈ కాలేజీలో మరి చదువుకుంటున్నటువంటి విద్యార్థి విద్యార్థులందరికీ పవన్ కళ్యాణ్ గారి తరఫున వారికి దీవెనలు అందజేస్తూ ఈనాటి ఈ మెగా పేరెంట్స్ డే కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు పెండెం దొరబాబు గారికి, అలాగే యువ నాయకులు ఓదూరి కిషోర్ గారికి, మరి ఈ కాలేజీ కాదు ఈ పిఠాపురం పరిసర ప్రాంతాల్లో అనేకమైనటువంటి భూముల్ని దానాలు ఇచ్చి మరి అనేకటువంటి విద్యా సంస్థలు నెలకొల్ప నెలకొల్పించినటువంటి మహారాజా బహదూర్ సూర్యారావు రాజు గారికి ఈ వేదిక ద్వారా వారికి హృదయపూర్వక నమస్కారాలు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారి కుమారుడైనటువంటి మరి మరి రత్నారావు గారు కూడా ఈ వేదిక మీద ఉండటం మనందరికీ చాలా ఆనందం చెందిన విషయం. వారికి కూడా గొల్లప్రోలు గర్ల్స్ హై స్కూల్ వద్ద ఈ పేరెంట్స్ డే మీటింగ్ కి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి పెద్దలు గౌరవనీయుల మాజీ శాసనసభ్యులు పెన్ను దొరబాబు గారు, పెద్దలు యువ నాయకులు జనసేన పార్టీ చైర్మన్ కమిటీగా ఉన్నటువంటి యువ నాయకులు కోడూరి కిషోర్ గారు, అలాగే ఈ స్కూల్ కమిటీకి చైర్మన్ గా ఉన్నటువంటి శ్రీను గారు, బీజేపీ కన్వీనర్ ఉన్నటువంటి కొండబాబు గారు, అలాగే స్థానిక మార్కెట్ కమిటీ సూర్యప్రకాష్ గారు, చల్లా లక్ష్మి గారికి, వేదిక మీద ఉన్నటువంటి గొల్లప్రోలు వక్తలు మాట్లాడవలసిన అవసరం ఉన్నప్పటికీ వేదిక మీద అనేక మంది డైరెక్టర్స్, పార్టీ నాయకులు, స్థానిక నాయకులు ఉన్నప్పటికీ నేనే మాట్లాడడానికి కారణం ఇంకా ఉప్పాడ కొత్తపల్లి అక్కడికి వెళ్ళి అక్కడ కూడా పేరెంట్స్ డే జరుపుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
మరి ఉదయం నుండి అనేక మీ అందరికీ కూడా మొట్టమొదటిగా పవన్ కళ్యాణ్ గారి తరఫున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉంటుందని చెప్పండి. బాగోకపోతే ఇంకా బాగుండేలాగా పవన్ కళ్యాణ్ గారు మన శాసనసభ్యుడు, మనం కోరిన కోరికలు ఆ భగవంతుడు ఏ విధంగా తీరుస్తాడో కోరకుండా కోరికలు తీర్చేటువంటి నాయకుడు మన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు మన దగ్గర ఉన్నారు శాసనసభ్యుడిగా. మీరు చెప్పండి, మీకు ఏ లోటు వచ్చినా సకాలంలో తీర్చేటువంటి నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. ఎక్కడా భయపడకుండా మీకు ఏ లోటు వచ్చినా, ఏ అవసరం వచ్చినా మీకు తీర్చేటువంటి నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. దానికోసమే మమ్మల్ని అందరినీ కూడా ఇక్కడికి పంపించడం, మిమ్మల్ని అందరినీ మంచి చెడ్డలు చూసుకోవాలని పంపించడం జరిగింది. ముఖ్యంగా పిల్లల యొక్క తల్లిదండ్రుల్ని బీజేపీ మండల నాయకులు రండి పైకి. అంతా చెడు ఉంది కాబట్టి మీ పిల్లలు ఆ సెల్ ఏ విధంగా వాడుతూ ఉన్నారో మీరు మీరు జాగ్రత్తగా చూసుకోవాలి. అలాగే విద్యార్థులందరూ కూడా కోరుతా ఉన్నా, మీరందరూ అనుకోవచ్చు, మీ అమ్మాయి ఏదైనా చెప్తుంటే నీకేం తెలియదమ్మా, నీకేం తెలుసు, అప్పుడే మీరు ఏదో పెద్ద పెద్ద అయిపోయినట్టు.
మాస్టరు అటు ఇటు నడిచే అయిపోతుంది కార్యక్రమం.
మీకు అర్థమవుతుందా? తల్లిని తండ్రిని గౌరవిస్తేనే మనకు గౌరవం. తండ్రి మాట విన్నవారు, పెద్దల మాట విన్నవారు కానీ దాఖలాలు లేవు లేవు లేవు. తల్లిదండ్రులు చెప్పిన మాట వినాలి, ఉపాధ్యాయులు చెప్పిన మాట వినాలి, పెద్దల్ని గౌరవించాలి. మీ బంగారు మాట మీరు వేసుకోవాలి. ఇవన్నీ కూడా పవన్ కళ్యాణ్ గారు చెప్పిన మాటలుగా మీరు మనసులో పెట్టుకొని మీ బంగారు భవిష్యత్తు ఏర్పరచుకోవాలి అనేటువంటి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటూ, ఈ వయసు కాదు, ఈ వయసు అంతా కూడా చదువుకోవటం, ఆడుకోవటం, స్నేహితులతో గడపటం, తల్లిదండ్రులతో ముచ్చడించుకోవటం, మనకు తెలియనటువంటి విషయాల్ని ఉపాధ్యాయుల ద్వారా తెలుసుకోవటం మీ ఉన్న వయసు. వయసుకు మించిన పని చేస్తే మనం కష్టాలు ఎదుర్కొంటాం భవిష్యత్తులో. కాబట్టి మీరందరూ కూడా మీ బంగారు భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంది. చక్కగా ఉపాధ్యాయులు చెప్పేటటువంటి మాటలు వింటాం, తండ్రి తల్లిదండ్రులు గౌరవించుకోవటం, తల్లి తండ్రి మన భవిష్యత్తు కోసం మన ఎదుగుదల కోసం ఆలోచిస్తూ ఉంటారు. కాబట్టి చాలా మంది పిల్లల్ని ఏమంటున్నారంటే వాళ్ళ తల్లిదండ్రులు కానీ తెలియదమ్మా చెప్తే విని పరిస్థితుల్లో లేరు పిల్లలు. ఈ యూట్యూబ్లు చూసి, రీల్స్ చూసి నీకు తెలియదు నువ్వేం చెప్తావు అని తల్లిదండ్రులు తండ్రులు అంటాం. మనం పదో తరగతి చదివితేనే మొత్తం దేశం అంతా మనం తెలిసిపోయినట్టు ఫీల్ అయిపోతాం.
మనకే మహా మేధావులు కూడా విజ్ఞానంలో ఆవగింజంత వచ్చు. నేర్చుకోవాల్సింది చాలా ఉంది. ముఖ్యంగా మీరు తల్లిదండ్రుల్ని గౌరవించాలి, ఉపాధ్యాయ ఉపాధ్యాయులను గౌరవించాలి అనేటువంటిది మనస్ఫూర్తిగా కోరుకుంటూ మన నియోజకవర్గాన్ని మన అందరికీ అదృష్టం, కోరిన కోరికలు తీర్చేటువంటి భగవంతుడు ఏ విధంగా ఉన్నాడో మరి కోరిన వెంటనే కోరికలు తీర్చేటువంటి మన శాసనసభ్యులు పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నియోజకవర్గంలో ఉండటం మనందరూ అదృష్టంగా భావించి మీరందరూ కూడా వారు ఇచ్చేటువంటి స్ఫూర్తిని, వారి ఆశయాన్ని, వారి సిద్ధాంతాల్ని స్ఫూర్తిగా తీసుకుని భవిష్యత్తులో బంగారు భవిష్యత్తు మీ అందరికీ కలగాలని పవన్ కళ్యాణ్ గారి తరఫున కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చినటువంటి స్కూల్ యాజమాన్యం. ఇది అంతకు ముందు పెద్ద పెద్ద ఫీజులు వేలల్లో లక్షల్లో కట్టేటువంటి స్కూళ్ళల్లో ఇచ్చేవారు. ఈరోజు మీకోసం, మీ పిల్లల భవిష్యత్తు మీరు ప్రతినిత్యం తెలుసుకోవడం కోసం మరి ఇంత చక్కటి మరి ఇంగ్లీష్లో ఏం మార్కులు వస్తున్నాయి, మ్యాథమెటిక్స్ ఏం వస్తా ఉన్నాయి, తెలుగులో ఏం వస్తా ఉన్నాయని మీ పిల్లల భవిష్యత్తు. మీరు చాలా మంది మీరు ఎన్ని రోజులు మీ పిల్లలు స్కూల్కి అటెండెన్స్ అయ్యారు అన్నీ కూడా దీంట్లో మరి వస్తా ఉన్నాయి. మీరు దీన్ని సద్వినియోగం చేసుకోవాలనేటువంటి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాం. కేటాయించి ఈ పేరెంట్స్ డేకి ఇచ్చేసినటువంటి తల్లిదండ్రులందరికీ కూడా జనసేన పార్టీ తరఫున, పవన్ కళ్యాణ్ గారి తరఫున, కూటమి ప్రభుత్వం తరఫున శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మిమ్మల్ని అందరినీ పవన్ కళ్యాణ్ గారి తరఫున కోరేది ఒకటే ఒకటి, మా పిల్లల్ని స్కూల్కి పంపిస్తా ఉన్నాం, ప్రొద్దుటే తల దూవి స్నానం చేయించి పంపించేస్తే మా బాధ్యత అయిపోయిందంటే అది కాదు మీ బాధ్యత. తల్లిదండ్రులుగా మీ పిల్లలు ఏం చదువుతా ఉన్నారు, ఏ సమయానికి బడికి వెళ్తా ఉన్నారు, ఏ సమయానికి బడి నుంచి తిరిగి వస్తా ఉన్నారు పరిశీలించుకోవాల్సినటువంటి అవసరం తల్లిదండ్రుల మీద ఉంది. అలాగే ఈరోజు మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి లోకేష్ గారు విద్యాశాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత మరి విద్యాశాఖలో కూడా అనేకమైనటువంటి మార్పులు తీసుకొచ్చి మరి ఎక్కడో మరి అనేక లక్షల ఫీజులు కట్టి చదివేటువంటి స్కూల్లో ఇచ్చేటువంటి ప్రోగ్రెస్ రిపోర్ట్ మీ అందరికీ ఇస్తారమ్మా. ప్రోగ్రెస్ రిపోర్టు తల్లిదండ్రులు అందరికీ చూపెడుతున్నారా అమ్మ? పేరెంట్స్ చూపెడుతున్నారా మీకు? మీకు ఆ ప్రోగ్రెస్ రిపోర్ట్ చూపెడితే చూస్తే మీ పిల్లల హాజరు శాతం ఎంత ఉంది, డైలీ స్కూల్కి వస్తా ఉన్నారా లేదా అర్థం అవడానికి అవకాశం ఉంది. ఏ సబ్జెక్ట్ లో వెనకబడిపోతా ఉన్నారు మన పిల్లలు అనేటువంటిది తల్లిదండ్రులుగా మీ అందరికీ అర్థం అయ్యేటువంటి అవకాశం ఉంది. ఖచ్చితంగా ఆ ప్రోగ్రెస్ రిపోర్టు అంతకుముందు అనేక లక్షలు వేలు ఖర్చు పెట్టి చదివించేటువంటి స్కూళ్ళల్లో ఇచ్చేటువంటి ఆ ప్రోగ్రెస్ రిపోర్టు ఈ రోజు పూర్వం మా చిన్నప్పుడు కూడా ఇచ్చేవారు స్కూల్లో. ఆ ప్రోగ్రెస్ రిపోర్ట్ కి ఈ ప్రోగ్రెస్ రిపోర్ట్ పేరేంటంటే మేస్టారు, హెడ్ మాస్టర్ అంటే ప్రతి క్షణం ప్రతి విషయం అందులో పొందుపరిచి ఖచ్చితంగా గమనించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మీ అందరి అదృష్టం, మనందరి అదృష్టం, మరి ముఖ్యంగా విద్యార్థులు యొక్క అదృష్టం. మరి ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి యువతే ఆదర్శం అని మరి చెప్పినటువంటి నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. గారి తర్వాత అంత గొప్పగా యువత ఈ దేశానికి ఆదర్శం, యువత ఈ దేశానికి ఆదర్శం అని పదే పదే చెప్పేటువంటి నాయకుడు పవన్ కళ్యాణ్ గారు మన పిఠాపురం నియోజకవర్గంలో శాసనసభ్యుడిగా ఉండడం మీ అందరి అదృష్టం. ఈ సందర్భంగా కలలు నెరవేర్చే విధంగా మీరు విద్యతో పాటు మంచి సత్ప్రవర్తన, మంచి బుద్ధి కలిగి మరి మీ కన్న తల్లిదండ్రులకి, మీకు చదువు చెప్పినటువంటి ఉపాధ్యాయులకి, మీరు పుట్టినటువంటి ఈ గొల్లప్రోలు గ్రామానికి పేరు తెచ్చే విధంగా మీ యొక్క ప్రవర్తన ఉండాలనేటువంటిది పవన్ కళ్యాణ్ గారి తరఫున మిమ్మల్ని అందరినీ కోరుకుంటా ఉన్నాం.